వినుకొండ పట్టణంలో హత్యకు గురైన రషీద్ మృతదేహాన్ని సందర్శించిన మాజీ ఎమ్మెల్యేలు కాసు మహేష్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో బుధవారం రాత్రి దారుణంగా హత్యకు గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్ మృతదేహాన్ని గురువారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు బొల్లా బ్రహ్మనాయుడు, కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, వైఎస్ఆర్సీపీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా రషీద్ కుటుంబానికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని వైసీపీ నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
నా బిడ్డ న్యాయం చేయండి అయ్యా. అందరు కలిసి చంపేశారయ్యా. డబ్బులు ఇచ్చి కిరాయి గుండాయా. ఆ షమీం దగ్గర ఉండే కుర్రాడే ఆయన. కావాలని చేశారయ్యా అందరు కలిసి. పదవదని చేశారయ్యా అందరు కలిసి. ఈ పార్టీ బట్టి తిరుగుతాడని కక్ష అయ్యా వాడికి. ఆ ఆంజనేయుడు కూడా కొడుకున్నాడు అయ్యా. ఆయన చావడా? ఆ షమీంకి పెళ్ళాం బిడ్డలు లేరా? అంత మా మీద కక్ష ఎందుకు? కావాలని అంత పని చేస్తారయ్యా. ప్రాణమయ్యా. ఎంత ఇల్లు కొట్లాడారు. అందరి సెల్లల్లో పెట్టిన నాకు చూపించలేదు.